అందరికీ నమస్కారం అండి. మీరు నేను ఒక మాట ఛానల్కి స్వాగతం. ఈరోజు నేను చెప్పే మాట ఏంటంటే, ఇంట్లో ధనం నిలవాలంటే మనం ఏమేం పాటించాలి నియమాలు అని చెప్తానండి. ఫస్ట్ది, రోజు స్నానం చేసి ఉతికిన బట్టలు వేసుకోవాలండి. వేసుకొని పొద్దున సాయంత్రం దీపారాధన చేయాలి. పొద్దున్న పన్నెండు లోపు, సాయంత్రం ఆరు ఏడు మధ్య. అప్పుడే లక్ష్మీదేవి ఇంటి దగ్గరకు వస్తుందటండి. ఆ టైంకి దీపం వెలిగించాలి. ఏదో మనకు వచ్చిన శ్లోకాలు చదువుకొని దేవుడికి ఒక పండు, పాలు ఏదో నైవేద్యం పెట్టడం, ఇంకా మనకు వచ్చిన స్తోత్రాలన్నీ చదువుకోవచ్చు. ఇది సింపుల్ పూజ అండి. ఇంతకన్నా ఎక్కువగా చేసినా పర్వాలేదండి, ఇది మాత్రం మినిమం చేయడం. తర్వాత ఇంటికి తడిగుడ్డ పెట్టేటప్పుడు నీళ్ళల్లో పిడికెడు కల్లుప్పు, చిటికెడు పసుపు వేసి తడిగుడ్డ పెట్టాలటండి. తర్వాత గడపకి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టాలి. కనీసం రోజు కుదరకపోయినా శుక్రవారం శుక్రవారం అయినా గడపకి పసుపు కుంకుమ రాసి, పసుపు కుంకుమ వేసి అక్షింతలు పువ్వు వేసి పూజ చేయాలటండి. గడప కూడా లక్ష్మీదేవి అని. సూర్యోదయానికి అరగంట ముందు లేచి ఇంటి ముందు ముగ్గు వేసుకోవాలటండి. ఇంటి ముందు ముగ్గు వేసుకుంటే లక్ష్మీదేవి ఇంట్లోకి వస్తుందని. ఇంకా ఇంటికి వచ్చిన ముత్తైదుకి పసుపు బొట్టు, పండు, పువ్వు ఏదో ఒకటి ఇవ్వాలటండి. ఇంటికి వచ్చిన ముత్తైదుని అట్లా ఉట్టి చేతులతో పంపకూడదటండి. కనీసం పసుపు కుంకుమ ఇచ్చి, ఏమీ లేకపోతే ఇంట్లో చిన్న బెల్లం ముక్క ముక్కైనా పెట్టి పంపించాలటండి. తర్వాత విష్ణుమూర్తికి సువాసనలు వెదజల్లే పుష్పాలను ఉంచాలటండి. విష్ణుమూర్తి అలంకార ప్రియుడండి, అందుకని ఆయనకి మంచి వాసనలు వచ్చే పువ్వులు పెట్టాలటండి. ఇవి మన సాంప్రదాయం ప్రకారం మనం కనీసం ఇలా చేస్తే లక్ష్మీదేవి ఇంట్లో నిలుస్తుందటండి. ఇదేనండి ఈరోజు నేను చెప్పాలనుకున్న మాట. నా మాట కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అభిప్రాయాల్ని కమెంట్స్ ద్వారా తెలియజేయండి. మళ్ళీ రేపు మరి ఒక మంచి మాటతో మీ ముందు ఉంటాను. అంతవరకు సెలవు.